స్మార్ట్ మీటర్ల వివాదంపై చాలా అనుమానాలు ఏర్పడుతున్నాయి. దీని మీద విపక్షాలు అయితే పూర్తి స్థాయిలో ఆందోళన చేస్తున్నాయి. అసలు స్మార్ట్ మీటర్ల వినియోగం ఏంటి, అది ఏ రకంగా దానివల్ల ప్రజలకు ఉపయోగపడుతుందంటారు?
ఈ స్మార్ట్ మీటర్ అనేది ముఖ్యంగా ప్రజల యొక్క సేవలు మెరుగుపరచడానికి బిగించే ఐటెం. అంటే గతంలో మనకు తెలుసు, మనం సెల్ ఫోన్ ఇదివరకు మనం మామూలుగా కీప్యాడ్ ఉన్న ఫోన్ వాడేవాళ్ళం. దానివల్ల ఓన్లీ మాట్లాడటానికి మాత్రమే ఉపయోగపడేది. బట్ ఈరోజు మనం స్మార్ట్ ఫోన్ వాడటం వల్ల చూడండి అడ్వాంటేజ్ ఎన్ని రకరకాలుగా వాట్సాప్ అని లేకపోతే పేమెంట్ అని అన్నీ కూడా. సిమిలర్గానే ఈ స్మార్ట్ మీటర్లో టెక్నాలజీ అంటే మామూలుగా అయితే మామూలు మీటర్ అయితే ఓన్లీ మీటర్ మనం వాడిన కన్జంప్షన్ మాత్రమే రికార్డ్ చేస్తుంది. బట్ వేరాజ్ ఈ స్మార్ట్ మీటర్ అయితే మనం దాని ద్వారా పేమెంట్ చేయొచ్చు, లేదు మీకు పలానప్పుడు కరెంటు పోతుంది అని చెప్పొచ్చు, లేదు మీరు మన వినియోగాన్ని ఇంత లిమిట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇంతకే మనం దాన్ని లిమిట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా విధమైన ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ లేటెస్ట్ టెక్నాలజీతో వచ్చిందే స్మార్ట్ మీటర్.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar Centre, RR Peta, Eluru.
అంతేగాని వినియోగంలో మనం వాడిందే తప్ప ఎక్కువగా ఎక్కడా రాదు. కాకపోతే దీంట్లో ఒక చిన్న, మీరు అన్న దానికి ఒక చిన్న సవరణ ఇస్తున్నాను నేను. ఇది గతంలో అంటే ఇప్పుడు ఇచ్చింది కాదు, గతంలో కూడా మాకు ఏపీఆర్సీ అప్రూవల్ చేసింది ఏంటంటే మనం కెపాసిటర్స్ అంటే గృహ వినియోగదారుకి పెద్ద భారం ఉండదు, కానీ కమర్షియల్ వీళ్ళ దాంట్లో కనుక మనం కెపాసిటర్స్ని పెడతాం, కేవీహెచ్ బిల్లింగ్ అంటాం. అది ల్యాగ్ ఓన్లీ, అంటే మోటార్ మన ఎక్కువ కూడా మోటార్లతో ఉండేవి, మోటార్లతో ఉన్న మాత్రమే రికార్డ్ చేసేది. ఇప్పుడు ఈ లీడ్ బ్యాక్ బ్లాక్ అనేది ఒకటి వచ్చింది. దానివల్ల ఏంటంటే కొంచెం వినియోగం రికార్డ్ అవడానికి ఛాన్స్ ఉంది. దానికి కనుక మనం సరైన మోతాదులో మనం కనుక కెపాసిటర్స్ పెట్టుకున్నట్లయితే ఆ ఎక్కువ మోతాదులో రికార్డ్ అవటం కూడా రాదు.
ఇటీవల కొత్తగా కరెంటు డిపాజిట్లు పెంపకం అనే పేరుతో విద్యుత్ శాఖ అధికారులు ప్రతి వినియోగదారుని ఎగస్ట్రా కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. అసలు ఏంటంటే ఈ వివాదానికి గల కారణం ఏంటంటారు?
అది ప్రీపెయిడ్ మీటర్. స్మార్ట్ మీటర్ ప్రస్తుతానికి మేము ఓన్లీ స్మార్ట్ మీటర్గానే బిగిస్తున్నాం. అంటే స్మార్ట్ మీటర్లో దాన్ని అది ప్రీపెయిడ్ మీటర్ బాగా ప్రీపెయిడ్ మీటర్ వెళ్ళినప్పుడే, అది ప్రీపెయిడ్ మీటర్ అయినప్పుడే మీరు అన్నట్లు ముందుగా అడ్వాన్స్ పే చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే మా దగ్గర అలాంటిది లేదు. మేము ఏది చేసినా కూడా ఏపీఆర్సి అంటే ఒకటి ఉంటుంది మా ఎలక్ట్రికల్ దాని మీద ప్రతిదీ కూడా నియంత్రణ అధికారం ఆంధ్రప్రదేశ్ రెగ్యులేటరీ కమిషన్ వారి అప్రూవల్ ద్వారానే ఈ స్మార్ట్ మీటర్లు కూడా వారి అప్రూవల్ ద్వారానే మేము పెడుతున్నాం. అంతేగాని మా సొంతంగా ఏదో డిస్కామ్ కంపెనీలు లేకపోతే ఇక్కడ ఏదో లోకల్గా మేము చేసేదేం కాదు. వారి అనుమతి తర్వాతే మేము దాన్ని వినియోగదారులకు పెడుతున్నాం. అట్లాగే ఒకళ్ళు నిజంగా ప్రీపెయిడ్ మీటర్ అనేది కనుక వాళ్ళు అనుమతి ద్వారానే వస్తుంది, కానీ మేము సొంతంగా చేసేది ఏ విధమైన లేదు.
కరెంటు బిల్లు రీడింగ్ తీసిన తర్వాత ఆ బిల్లులో ప్రతి బిల్లుకి మినిమమ్ అంటే విద్యుత్ వినియోగాన్ని బట్టి 200 నుంచి 400 రూపాయలు సర్ఛార్జీల పేరుతో వసూలు చేస్తున్నారు. గతంలో అయితే ఈ సర్ఛార్జీలు 20 రూపాయలు, 10 రూపాయలు ఉండేవి. ఇప్పుడు అంత పెరుగుతున్న కారణం ఏంటంటారు? ఇది ప్రజల్లో అయితే పూర్తి స్థాయి వ్యతిరేకత కనబడుతుంది. అది మీ దృష్టికి వచ్చిందా?
అది గతంలో ఏంటంటే మనం ఎప్పుడు కూడా విద్యుత్ ఉత్పత్తి అనేది మనం రకరకాలుగా విద్యుత్ ఉత్పత్తి చేస్తుంటాం. అంటే హైడ్రో అని, థర్మల్ అని, అంటే వాటర్ ద్వారా లేదా థర్మల్ ద్వారా, అలాగే విండ్ ద్వారా, ప్లస్ మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంటాం. అట్లాగే సమ్టైమ్స్ ఈవినింగ్ పీక్ లోడ్లో మనం ట్రేడింగ్లో ద్వారా కూడా మనం విద్యుత్ కొనుగోలు చేస్తుంటాం. అప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి సంవత్సరం ప్రతి ఆర్థిక సంవత్సరంలో ఆ అన్నీ కూడా ఫైనల్ చేసి ఒక యూనిట్కి ఎంత కాస్ట్ పడింది అనేది అది మనం అరైవ్ అవ్వాలి. కానీ గతంలో జరిగింది ఏంటంటే ఆ గత 4 సంవత్సరాల్లో అది ఎప్పుడు దాన్ని మాకు పర్మిషన్ ఇవ్వాల, ఏ ఇయర్కి ఆ ఇయర్ దాన్ని రెగ్యులర్ చేయలే. ఆ చేయకుండా అన్నీ ఒకేసారి అడ్జస్ట్ చేయడంలో ఫ్యూయల్ అండ్ పర్చేజ్ అగ్రిమెంట్ అని, అంటే fuel power purchase cost adjustment charges FPPCA అనే fuel power purchase cost adjustment charges అంటే గతంలో దాని ఎవరంటే FSC అనేవాడు, ఫ్యూయల్ సర్చార్జ్ అడ్జస్ట్మెంట్ అనేవారు. ఇప్పుడు పదం మార్చారు. కానీ ఏదైనా కూడా ఆ గతంలో ఏదైతే మనం యూనిట్ జనరేట్ చేయడానికి అయిన ఖర్చుని అప్పుడైన ఖర్చుని ఇప్పుడు వేస్తున్నాం. అది అంటే పర్టికులర్గా మాకు వచ్చే కంప్లైంట్స్ బిల్లింగ్ రిలేటెడ్ ఇష్యూస్లో ఇది ఒక ఇష్యూ వస్తుంది. దాన్ని మేము సాధ్యమైన వరకు కన్జ్యూమర్కి వివరణ చెప్తున్నాం. కొన్ని ఒకటి రెండు ఎక్కడైనా ఎక్స్ట్రా కనుక తప్పు కనుక పొరపాటున లెక్కలు క్యాలిక్యులేట్ చేయడంలో కానీ ఏదైనా తేడా ఉన్నట్లయితే మేము వాటిని సరిచేస్తున్నాం.
వేళాపాళాలేని విద్యుత్ కోతలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అసలు సబ్స్టేషన్ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం ఈ పరిస్థితి అని చెప్పేసి విద్యుత్ శాఖ అధికారులకు దిగువ స్థాయి అధికారులు చెప్తున్నారు. అసలు ఇందులో వాస్తవం ఎంత? వేసవికాలంలో కట్ చేయవలసిన కరెంటు వర్షాకాలంలో కట్ చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం కదా.
నేను ఏకీభవిస్తున్నాను. అంటే గత 10 రోజుల్లో మీరు అనుకున్నట్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, అంటే టెక్నికల్గా. దానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే మన ఏలూరు పట్టణం, ఈ చుట్టుపక్కల ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్స్ అవటం. మేము ఎప్పుడు కూడా PMI అంటే ప్రీ మాన్సూన్ ఇన్స్పెక్షన్ అనేది జనవరి ఫిబ్రవరి నుంచి మేము చేస్తాం. బిఫోర్ మార్చ్ మాన్సూన్ దానిలోపే మేము అన్నీ కూడా PMI చేసుకొని ఈ సబ్స్టేషన్లో ఈ వర్క్ చేయాలి, లేకపోతే ఈ లైన్లో ఈ లోపం ఉంది, దీనికి సంబంధించింది అన్నీ మేము దాన్ని సర్వే చేసుకొని దానికి అనుగుణంగా సవరణ చేయాలి, దాన్ని బాగు చేసుకోవాలి. కానీ ఈసారి ఏమైందంటే ఎగ్జామ్స్ ముందు మీకు ఇంటర్మీడియట్, 10th class, మళ్ళీ ఇంటర్ సప్లిమెంటరీ, 10th supplementary, ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో మాకు ముఖ్యంగా ప్రతి చోట ఏదో ఒక ఎగ్జామ్, గేట్ అని లేకపోతే నీట్ అని అట్లాంటి రకరకాల ఎగ్జామ్స్ ఉండటంలో మేము మాది ఓవర్ హెడ్ సిస్టమ్ అవటం వల్ల ముఖ్యంగా సప్లై ఆగటానికి మాకు ఆ టైంలో మాకు సమయం అనుకూలించలేదు. అంటే ప్రభుత్వ వారు ఉత్తర్వులు అనుసరించి మేము కూడా అంతకుముందు గతంలో అయితే జనరేటర్ పెట్టమని ఏదో వాళ్ళం ఏదైనా వాళ్ళం, బట్ ఈసారి అట్లా కాదు, గవర్నమెంట్ కంపల్సరీగా 24/7 సప్లై ఇవ్వాలనటంలో మేము దాన్ని సరిగ్గా చేయని మాట వాస్తవం. దాని ఫలితంగా చిన్న గాలి వచ్చినా కూడా సప్లై ఇంటరప్షన్ రావటం, దానికి అనుగుణంగా మేము ఏం చేసామంటే ఇప్పుడు అందులో ముఖ్యంగా మనకి కలెక్టరేట్ దగ్గర ఉన్న శాంతినగర్ సబ్స్టేషన్ అనేది అది ఇండోర్ సబ్స్టేషను, అట్లాగే మనకు చొదిమల్లిలో ఇండోర్ సబ్స్టేషను, అది కూడా దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అది డ్యామేజ్ అవటం, అవేమో మా దగ్గర స్పేర్స్ లేకపోవటం, దానివల్ల కొంచెం సప్లై ఆ యంత్రాలు వచ్చిన మాట వాస్తవం. అవన్నీ కూడా ఇప్పుడు రెక్టిఫై చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మేము మాడిఫై చేసాం. ఇప్పుడు అట్లాగే ఏదైనా స్పేర్స్ సంబంధించినవి కూడా మేము ఎస్సీ గారి నోటీస్కి, మా సిఎండి గారి నోటీస్ తీసుకెళ్తే ఎస్సీ గారు ఇమీడియట్గా మాకు కొన్ని పరికరాలు కొనుక్కోవడానికి పర్మిషన్ ఇచ్చారు. అవి కూడా తీసుకొచ్చి మేము ఆల్రెడీ మార్చడం జరిగింది. ఇంకా శాంతినగర్లో కూడా కొంత చేయడం జరిగింది, కొంత ఉంది చేయాల్సింది. అట్లాగే చొదిమల్లిలో కూడా చేయాల్సింది ఉంది. అవి దానికి అంటే ఆల్టర్నేట్ చేసాం, బట్ అవి కూడా రెక్టిఫై చేసి రాబోయే రోజుల్లో సప్లై అవాంతరాలు లేకుండా చూస్తాం.
తర్వాత ఇంకోటి ప్రధాన సమస్య అండి, లోడు ఎగస్ట్రా లోడు పడుతుందని చెప్పేసి గతంలో కరెంటు ఛార్జెస్ కోసం మీరు కట్టుకున్న బిల్లు కన్నాను, మళ్ళీ ఎగస్ట్రా లోడు ఒక 1500 మీరు ఎగస్ట్రా కట్టాలి, లేకపోతే కమర్షియల్ షాప్స్కి అయితే 2000 కట్టాలి, 10,000 కట్టాలని చెప్పేసి ఎగస్ట్రా లోడ్ అని చెప్పేసి ఎగస్ట్రా పేమెంట్ వసూలు చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అంటే కరెక్ట్ అంటే అది మనం నిజంగా గతంలో, ఇప్పుడంటే కాల్ సెంటరు ఈ వ్యవస్థ అన్నీ వచ్చింది. గతంలో మీరు కానీ ఈవెన్ నేను కానీ అందరం కూడా మనం కరెంట్ సర్వీస్కి అప్లై చేసేటప్పుడు ఏదో లోకల్గా ఉన్న ఏదో మన లైన్మెన్నో లేకపోతే ఎవరో ఒకరితో ఎలక్ట్రీషియన్తో పెట్టేవాళ్ళం. అప్పుడు అందరం కూడా ఎక్కువ శాతం 1 kW అనే పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం ఏ ఇంటిది ఏసీ లేకుండా ఉంది? ప్రతి అంటే మన జీవన విధానంలో మార్పు, ప్రతి దానికి కూడా ఏసీ, గీజర్, వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా వచ్చినప్పుడు అవి ఏంటంటే అవన్నీ కూడా అంతకుముందు అవి ఒక ఏసీ మాత్రమే, ఏసీయే మనకు తెలుసు 1 ton, 1.5 ton, 2 tons, 3 ton అంటే ఒక ఏసీ 1.5 టన్స్ అంటే 2 kW. కానీ మనం వాడేది మన ఇంటికి ఒక కిలో వాట్కి తీసుకున్నాం. అంటే సపోజ్ ఒక ట్రాన్స్ఫార్మర్ మీద ఒక 10 మంది కన్జ్యూమర్లు ఉంటే 10 మందికి సరిపడా ఒక 16 kV పెట్టాం, ఒక్కొక్కళ్ళు 1 kW అనుకోండి. కానీ మీరందరూ 10 రోజులు 20 kW వాడుతుంటే ఆ ట్రాన్స్ఫార్మర్ ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఓవర్లోడ్ అయిపోయి అది కాలిపోవచ్చు, లేదు పద్దాకా ఫీజు పోతూ ఉండొచ్చు. దానికి అనుగుణంగా మేము అక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలంటే ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఉన్న కన్జ్యూమర్లు ఎంత లోడ్ శాంక్షన్ ఉంది అన్నది మేము చూస్తాం. దానికి అప్పుడే మేము కరెక్ట్గా మనం ఇంత లోడు ఉంది కాబట్టి దీనికి మనం పరిమితి మించింది ఉంది కాబట్టి ఇక్కడ ఇంత లోడుతో పెట్టాలి, ఎంత కేవీఏ పెట్టాలి అని మాకు లెక్క రావాలంటే కంపల్సరీగా మనం ట్రాన్స్ఫార్మర్ మీద ఉన్న కన్జ్యూమర్లు అందరూ కూడా ఎక్స్ట్రా లోడ్ వాడుతున్నట్లయితే ఎక్స్ట్రా లోడ్ కట్టాలి. దానికి ఇప్పుడు టెక్నాలజీ ఇప్పుడు ఏంటంటే ఈ మీటర్స్ అన్నీ కూడా ఇదివరకు మామూలుగా మేము వచ్చి లోడ్ ఎంత ఉంది అన్ని పరికరాలు లోడ్ అంటే మనం ఎప్పుడైనా సరే ఇంట్లో వైరింగ్ చేసేటప్పుడు స్విచ్లు బట్టి వేస్తారు, ఇన్ని స్విచ్లు లేకపోతే ఇన్ని ప్లగ్లు అని. బట్ ఇప్పుడు అవసరంలా, అవన్నీ కాదు, ఓన్లీ మీటర్లో మీరు ఎంత వాడారో RMD అని మీ బిల్లులో కూడా వస్తుంది చూడండి, మీ లోడ్ ఎంత ఉందో RMD అంటే రన్నింగ్ అనమాట, recording maximum demand. So recording maximum demand అంటే మీరు ఎంత వాడారో దానికి బేస్ చేసుకుని మేము నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అది ఆల్మోస్ట్ మనం మొన్న విద్యుత్ లోడు అంటే గృహ కేటగిరీ 1కి APRC permission తోటి 50%తో కట్టారు. మన జిల్లా అంటే ముఖ్యంగా మన డివిజను స్టేట్ మొత్తం మీద హైయెస్ట్ మనోళ్ళు పే చేయడం జరిగింది. అది VDS అంటే అదనపు లోడు వాలంటరీ డిస్క్లోజర్ స్కీమ్ అని దాంట్లో మన జిల్లా హైయెస్ట్గా 11,000 మన డివిజన్, ముఖ్యంగా ఈ డివిజన్లో 11,000 మంది అదనపు లోడును రెగ్యులర్ చేసుకొని మంచి ఆదాయాన్ని మాకు చేకూర్చారు.
చేకూర్చారంటే మీరు బాధ చేశారు అందరి దగ్గర.
అదేం కాదండి, అది వాళ్ళు వాడుకున్న దానికే పే చేయడం జరిగింది. స్మార్ట్ మీటర్స్కి ప్రజల అంగీకారంతో ప్రమేయం లేదు, ఎందుకంటే అది మామూలుగా రికార్డింగ్ పర్పసే, మీకు దానివల్ల ఇదేం కాదు. బట్ మీరు అన్నారు ఏదైతే ప్రీపెయిడ్ మీటర్ అనేది అది ఎలా ఉంటుందో తెలీదు. ఇదైతే మేము APRC approval ఇచ్చిన దాన్ని బట్టే మేము మిగించడం జరుగుతుంది. కాబట్టి దీనికి మీ అంగీకారంతో ప్రమేయం లేదు. అది సాధ్యనంత వరకు వాళ్ళకి నిజాలు తెలియకపోవటం వల్ల వాళ్ళు చేస్తున్నదే కానీ వాళ్ళు నిజంగానే తెలుసుకున్నట్లయితే వాళ్ళే యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే దానిలో ఉన్న అడ్వాంటేజ్ మీకు అదే స్మార్ట్ ఫోన్. గతంలో మనం షాప్కి వెళ్ళి క్యూలో నుంచొని, ఇప్పుడు ఎవరు అసలు మనం క్యాషే పట్టుకెళ్తారు, అందరూ కూడా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. దాంట్లో ఉన్న స్మార్ట్ ఫోన్లో ఉన్న అడ్వాంటేజ్ ఎలాగో సేమ్ ఇదే కూడా మన గతంలో మీకు తెలుసు, విద్యుత్ కార్యాలయాల చుట్టూ తిరిగి బిల్లులు కట్టాలంటే పెద్ద క్యూలో నుంచునే వాళ్ళం. ఇప్పుడు ఎంత ఫ్రీగా ఉంది. ఇదైతే నెక్స్ట్ వచ్చేది ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar centre, RR Peta, Eluru.
Eluru నగర ప్రజానీకానికి కరెంటు కోతల నుంచి విముక్తి ఎప్పుడు కలిగిస్తారంటారు?
ఒక వారం నుంచి ఇప్పుడుకే కరెంటు సమస్య పరిష్కారం చేయడం జరిగింది. అయినా సరే మీరు అన్నట్లు ఎక్కడన్నా సాంకేతిక పరంగా కానీ ఏదన్నా ఓవర్లోడ్ ఇష్యూస్ కానీ ఏదైనా ఉన్నట్లయితే దాన్ని కూడా ఇమ్మీడియట్గా రెక్టిఫై చేస్తాం. ఒక 1 వీక్లో నెక్స్ట్ వీక్ అంటే ఎవ్రీ ఫ్రైడే మేము మీకు ఇంకొకటి ఏంటంటే చాలామందికి తెలియంది రోజు మేము ఆపుతున్నాం అనుకున్నారు, కానీ లేదు, ఒక ఫ్రైడే మాత్రమే ప్లాన్ చేసుకొని ఆపుతున్నాం. ఎక్కడన్నా సాంకేతికపరమైన సమస్య వస్తే తప్ప, లేదంటే మేము ఓన్లీ ఫ్రైడే మాత్రమే మేము సప్లై నిలిపి చేసి మా ఏదైనా పనులు ఉంటే చేస్తున్నాం. మొన్నటిదాకా మెటీరియల్ షార్టేజ్ ఉండటం వల్ల కొంచెం చేయలేని మాట వాస్తవం. ఈ వీక్ నెక్స్ట్ వీక్ మ్యాక్సిమం 15 రోజుల్లో ఆ ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసి నిరంతరమైన సప్లై ఇవ్వటానికి మేము కృషి చేస్తాం. అలాగే మీరు ఏ విధమైన సమస్యలు వచ్చినా సరే మా విద్యుత్ కార్యాలయానికి కానీ 1912 కాల్ సెంటర్కి కానీ మీరు తెలియపరచవలసిన కోరుతున్నాం.
Thank you.
Thank you.